కందుకూరులో జరిగినటువంటి అఘాయిత్యం, హత్య, దీని మీద రాష్ట్రం అంతా కూడా రాజకీయమైన దుమారం చెలరేగింది. సామాజికంగా కూడా ఇది ప్రకంపనలు, కూటమిలో కూడా కొన్ని అంతర్గత సమస్యలు సృష్టించింది. ఆలస్యంగా దీని మీద మేల్కొన్నటువంటి లేదా కళ్ళు తెరిచినటువంటి ప్రభుత్వం హోంమంత్రి వంగలపూడి అనితను, అలాగే జిల్లా మంత్రిగా ఉన్న నారాయణను ఇంకా బృందాన్ని పంపించి చాలా భారీగా వాళ్ళకి సహాయం ప్రకటించటము, కొన్ని సర్దుబాట్లు, ఫాస్ట్ ట్రాక్ కోర్టుతో దీన్ని విచారిస్తాము, ఇట్లాంటి ప్రకటనలు ఇవన్నీ కూడా చేయించింది. దీని ద్వారా కొంచెం అక్కడ వచ్చినటువంటి అలజడిని చల్లార్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్న సమయంలోనే పవన్ కళ్యాణ్ భీమవరం డిఎస్పీగా ఉన్నటువంటి జయసూర్య పేకాటలను ప్రోత్సహిస్తున్నారు, పంచాయతీలను పరిష్కరిస్తూ ఒక విధంగా కూటమి వ్యవహారాల్లో కూడా తలదూర్చడానికి ప్రయత్నిస్తున్నారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆరోపణలు చేయటమే కాదు, వీటి మీద విచారణ జరపమని ఎస్పీకి ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా కందుకూరు అంశాన్ని చర్చిస్తున్నప్పుడే హోంమంత్రి ముందుకు ఈ ప్రశ్న కూడా మీడియా నుంచి ఎదురైనప్పుడు ఆమె సర్దుబాటు ధోరణిలో శాఖలు ఒకరు ఒకరు తెలుసుకుంటారు, లేకపోతే దీంట్లో పొరపాటు ఏముంది ఇలా చెప్పినప్పటికీ కూడా రాజకీయ వర్గాలను మటుకు ఇది చాలా ఆసక్తి, కొంచెం ఆలోచనను కూడా కలిగించింది. పవన్ కళ్యాణ్ ఈ సందర్భాన్ని ఎందుకు ఎంచుకున్నారు? నిజానికి ఈ విషయంలో, ఈ కందుకూరు ఘటనల విషయంలో మరింత చురుగ్గా జోక్యం చేసుకొని ఉండాల్సిందనే అభిప్రాయం ఒకవైపున ఉండగా, గతంలో కూడా 1-2 సార్లు హోంశాఖ పని విధానము, లేకపోతే నేను హోంశాఖ మంత్రిని కాదు కదా అనడం, ఇటువంటి వ్యాఖ్యలు ఆయన చేస్తున్నారు.